హాయ్ అందరికీ నమస్కారం. మేము గతంలో ఉన్న ఇంట్లో అయితే అండి అస్సలు ఎండే వచ్చేది కాదండి. ఎండకి ఎంత కరువాసిపోయానో, ఎంత మొహమాసిపోయానో అంటే కరెక్ట్గా ఆ ఇంట్లో మేము ఎనిమిది సంవత్సరాలు ఉన్నామండి. ఎనిమిది సంవత్సరాలు కూడా ఎండకి మొహం వాసిపోయాను అనిపించిందండి. బట్టలారే కాదు, ఎండ వచ్చేది కాదు. కానీ ఇప్పుడు మేము మారిన ఇంట్లో ఎండ ఎంత కావాలంటే అంత. చూడండి, ఆ దేవుడు మా ఇంట్లోకి ఇక్కడ దాకా పడతాడండి, హాల్లోకి. ఇదిగోండి, ఇక్కడ దాకా పడ్డాడు. ఆ దేవుడు మా ఇంట్లోకి వచ్చేసేస్తున్నాడు. అదిగోండి, హాల్లో కూడా నేను విండోస్ మాత్రమే ఓపెన్ చేశానండి. ఎంత కిరణాలు అసలు, ఆ ఎండ కిరణాలు అస్సలు నేను లైట్ కూడా వేయలేదు. నా కోరిక నా కళ నెరవేరిందని చెప్పొచ్చు. ఇలా సూర్యుడు ఇంట్లో పడితే చాలా మంచిదండి, తెలుసా మీకు?